ఈ కార్తీక మాసం ప్రతి సోమవారం ఇలా కోటి దీపార్చన జరుగుతూ ఉందని చిన్నప్పటి నుంచి ఇప్పుడు చూడలేదు. మొట్టమొదటి సంవత్సరం ఇక్కడ ఉండటం జరిగింది. కార్తీక మాసం వనభోజనాల వరకే తెలుసు, కానీ ఇలా కోటి దీపార్చన ఎంత చక్కగా ఘనంగా నిర్వహిస్తారని అనుకోలేదండి. ఆర్టీసీ కాలనీ వాసులందరూ కలిపి ఎంత ఘనంగా ఈ కార్తీక మాసం చివరి సోమవారం రోజు అద్భుతంగా జరుపుకోవటం, ఇందులో నన్ను కూడా ఆహ్వానించి నన్ను కూడా ఒక పార్ట్ చేయటం చాలా ఆనందంగా ఉందండి. శివయ్య ఆశీస్సులు మనందరి మీద ఉండి గుడివాడ సుభిక్షంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.
కార్తీక మాసం శుభదినాన మరి 4 వారాలు కోటి దీపోత్సవాలు జరుగుతాయి. అలాగే మూడో వారం మరి అనివార్య కారణాల వలన, వర్ష ప్రభావం వలన ఎప్పుడూ కూడా ఆర్టీసీ కాలనీలో గత 7 సంవత్సరాలుగా ఇదే విధంగా జరుగుతూ ఉన్నాయి. మరి ఆ మహాశివుడు కరుణించి సుభిక్షణంగా అందరినీ కూడా ప్రజలందరినీ కాపాడాలని మరి అలాగే ఈ రోజున ముఖ్య అతిథిగా మరి ఇన్వైట్ చేయడం జరిగింది రాము గారిని. మరి ఆయన కూడా మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి రావటం, మరి అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ప్రతి సంవత్సరం కూడా చాలా మా రమగారి ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా అద్భుతంగా జరుగుతుంది. ఈ రోజున ఈ జరిగే కార్యక్రమాల ద్వారా అందరూ కూడా ఈ గుడివాడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అందరినీ కూడా ఆ భగవంతుడు మహాశివుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.